జూబ్లీహిల్స్లో మాగంటి ఫ్యామిలీ పంచాయతీ శేర్లింగంపల్లి ఎమ్మార్వో ఆఫీస్కు చేరింది. మాగంటి సునీతకు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇవ్వడంపై అభ్యంతరాలు రావడంతో వివరణ ఇవ్వాలని మాలినీదేవికి మాగంటి కుటుంబానికి నోటీసులు పంపారు. దీంతో నోటీసులకు వివరణ ఇచ్చేందుకు తల్లి మాలినీదేవితో పాటు మాగంటి కుమారుడు ప్రద్యుమ్న శేర్లింగంపల్లి ఎమ్మార్వో ఆఫీస్కి వచ్చారు. తమ అభ్యంతరాలపై ఆధారాలను, ధ్రువపత్రాలను ఎంఆర్ఓకు అందజేశారు.
మరి ఆ సునీత అన్నావిడ కానీ వీళ్ళెవరు కూడా అమ్మ సునీత పోటీ చేస్తుంది, ఈవిడైనా నేను పోటీ చేస్తున్నాను, పెద్దదాని నువ్వు ఉన్నావు అన్న మాట ఉండాలి కదా.
మీ దగ్గరికి రాలేదు, మీతో మాట్లాడలేదు.
అసలు
మాగంటి చనిపోయిన తర్వాత కూడా మీతో మాట్లాడారా? మేము
నేను ఎవరికి నేను అందరికి నా మనవడు, వాడు కూడా మనవడు కాబట్టి వాడికి కూడా తగిన ఇది ఇవ్వమని నేను అంటాను.
మీరు కలెక్టర్ కి కంప్లైంట్ చేశారు కదా, ఏమని చెప్పారు కలెక్టర్ కి?
మీరు ఏం చెప్తారు?
మీ ఏం కంప్లైంట్ చేశారు?
ఒకటి మొదటి భార్యగా మాలినీదేవిగానే మీరు చూసారా స్టార్టింగ్ లో? అంటే మా మాటల్లో ఏం చెప్తారు? అవును,
మాలినీదేవి కదా మొదటి భార్య.
మరి సునీత అంటే ఎప్పుడు వివాహం జరిగింది, అసలు ఏంటి వివాదం ఏంటి?
ఏ వివాహం నేను చేయలేదు, వివాహం నేను చేయలేదు.
అంటే సునీతతో మీరు వివాహం చేయలేదు, మాలినీదేవితో మీరు వివాహం చేశారు. మాటల్లో చెప్పండి మేడం.
అవునండి, ఫస్ట్ తొమ్ నైంటీ ఎయిట్
మొదటి భార్య నైన్టీ ఎయిట్లో మీరే దగ్గర నుండి చేశారు అంటే అప్పుడు కాదు, విడాకులు విడాకులు కాలేదు కదా మేడం?
అన్నీ ఉన్నాయి కదా. నేనేంటి
విడాకులు కాలేదు కాకపోయినా ఇప్పుడు సునీత
కాదు విడాకులకు.
మా సైడ్లో మా అమ్మగారు, మా నాన్నమ్మ. మా సైడ్
అంటే maganti gopinath గారు గతంలో మూడు సార్లు అఫిడవిట్ దాఖలు చేసిన దాంట్లో మీ పేర్లు ఎక్కడ మెన్షన్ చేయలేదు, సునీత గారి పేర్లు కానీ అదేవిధంగా వాళ్ళ పిల్లల పేర్లు పెట్టారని చెప్పేసి అన్నారు. దీన్ని ఏ విధంగా?
అది I have no comments అండి. I don't have any expertise in all the legal political documentation or anything or affidavits, so I don't know about those things. And I was not of the age also. ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు my age was what, like fifteen or something. I don't I have no knowledge about those.
చనిపోయినప్పుడు మీరు ఎందుకు రాలేదు? అంటే మీరు కానీ మీ మదర్ కానీ ఎందుకు
అదే అండి, ఇప్పుడే కానీ చెప్పింది, బెదిరించారు.
ఎవరు బెదిరించారు?
అది names I can't tell right now. It's because I don't go in the political side and all that stuff.
అంటే political
ఇది ఫ్యామిలీ ఇష్యూ. ఫ్యామిలీ ఇష్యూలో సింపుల్ గా నలుగురు మధ్యలో ఉండాలి.
ఓకే,
ఇలా అందరినీ పిలిచి లైక్ పాలిటిక్స్ ఎందుకు, కాన్స్టిట్యున్సీ పాలిటిక్స్ ఎందుకు నాకు ఇవన్నీ?
అంటే మీ అంటే మీ నాన్నగారు బతుకున్నప్పుడు మీకు రిలేషన్ ఎలా ఉండేది? అంటే మాట్లాడుతుండే వాళ్ళ రెగ్యులర్గా మాట్లాడుతుంటారా?
అవునండి, నా దగ్గర చాట్స్ ఉన్నాయి. ఆయన నాకు వాయిస్ మెసేజ్లు పెడతారు, వాయిస్ మెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే వాయిస్ మెయిల్స్ పెడతారు కదా, అవి కూడా నేను ఆడియో ఉంది.
Okay.
I have all those things clearly.
ఇప్పుడు గోపీనాథ్ గారు చనిపోగానే ఇక్కడ family member certificate Maganti Sunitha గారు పిల్లలు తీసుకోవడం జరిగింది. సో ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత సో సమ్ పొలిటికల్ ఇష్యూస్ ఏదో జరగడం వల్ల ఒక ఒక క్లెయిమ్ పడింది ఇక్కడ, ఒక కౌంటర్ క్లెయిమ్ లాగా ఒకటి వేశారు. సో దానికి సంబంధించిన హియరింగ్ ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైన జీవితాన్ని తను maganti gopinath గారితో గడిపారు.
సో ఆయన చనిపోయారు. ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో కూడా మీకు అందరికీ తెలిసిందే, మీ అంద అందరిలో ఉన్నవారే maganti gopinath గారు. ఆల్మోస్ట్ ఆయన ఎలక్షన్స్ ఎప్పటి నుంచి కంటెస్ట్ చేసి ప్రజల్లో ప్రజానాయకుడిగా వచ్చారో అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మీరు ఏదన్నా ఒక న్యూస్లో కానీ ఏదన్నా కూడా ఇలాంటి ఎవరైనా పర్సన్ వచ్చారా, వేరే ఎవరైనా వచ్చారా, మేము ఫ్యామిలీ మెంబరు, ఆవిడ maganti sunitha గారు భార్య కాదు నేను భార్య అనేసి, ఇది ఫాల్స్ క్లెయిమా అసలు ఏదనే విషయం కూడా మాకు కూడా తెలియదు. Until unless we see the document అసలు ఏంటి ఏం కుట్ర జరుగుతుంది అనేది మాకు ఇంకా తెలియదు. సో ఈ రోజు వేస్తారేమో డాక్యుమెంట్స్ ఏమన్నా అనుకున్నాము, కానీ ఈ రోజు ఎలాంటి డాక్యుమెంట్స్ వేయలేదు. ట్వంటీ ఫిఫ్త్ రోజు ఒకవేళ వేస్తే మటుకు ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మేము అన్ని డాక్యుమెంట్ అసెంబ్లీ ఇష్యూ చేసిన స్పౌస్ కార్డ్ కూడా మూడు దఫాలుగా ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా maganti sunitha గారి పేరు మాత్రమే spouse card secretary assembly secretary గారు ఇష్యూ చేశారు.
సునీత.
అదే విధంగా తన అన్ని అన్ని అకౌంట్స్లో కానీ అన్ని విషయాలలో మీరు ఏది చూసినా కూడా తను అన్నిట్లో ప్రతి ఒక్క డాక్యుమెంట్లో ప్రతి ఒక్క పాలసీస్లో కూడా నామినీ భార్యగా maganti sunitha గారు, పిల్లలుగా అక్షర, దిశీర అండ్ వాత్సల్య పేర్లు మాత్రమే ఉన్నాయి.